శ్రీ గురుభ్యో నమః. శ్రీ పంచాంగ శ్రవణానికి మీకు స్వాగతం. ఈరోజు శనివారం. ఈరోజు ఫలితాలు ఏంటో మనం తెలుసుకుందాం. స్వస్తి శ్రీ విశ్వవశనామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, మార్గశిర మాసం, శుక్లపక్షం. ఈరోజు శనివారం. తిథి శుక్లపక్ష విద్య. ఈరోజు సాయంత్రం 5:12 వరకు ఉంటుంది. తదుపరి శుక్లపక్ష తదియ. ఈరోజు నక్షత్రము Jyeshta Nakshatram. ఈరోజు సాయంత్రం 4:47 వరకు ఉంటుంది. తదుపరి Moola Nakshatram. ఈరోజు రాశి వృశ్చిక రాశి. ఈరోజు వర్జ్యము లేదు. ఈరోజు Durmuhurtham ఉదయం 6:14 నుండి 7:48 వరకు ఉంటుంది. Rahukalam ఉదయం 9:05 నుంచి 10:31 వరకు ఉంటుంది. ఈరోజు అమృత గడియలు ఉదయం 6:57 నుండి 8:44 వరకు ఉంటుంది. ఈరోజు యోగము సుకర్మ ఉదయం 11:29 వరకు ఉంటుంది. తదుపరి ధృతి. ఈరోజు కర్ణము బాలువ ఉదయం 4:01 నుంచి తదుపరి కలువ. ఈరోజు సాయంత్రం 5:12 వరకు ఉంటుంది. ఈరోజు నక్షత్ర పాదాలు Jyeshta Nakshatram రెండవ పాదము ఈరోజు 3:23 వరకు ఉంటుంది. Jyeshta Nakshatram మూడవ పాదము ఈరోజు ఉదయం 10:05 వరకు ఉంటుంది. Jyeshta Nakshatram నాలుగవ పాదము ఈరోజు 4:47 వరకు ఉంటుంది సాయంత్రం. Moola Nakshatram ఈరోజు రాత్రి 11:29 వరకు ఉంటుంది. ఈరోజు సూర్యరాశి వృశ్చిక రాశి. ఈరోజు గుళికా కాలము ఉదయం 6:14 నుండి 7:39 వరకు ఉంటుంది. ఈరోజు యమగండం మధ్యాహ్నం 1:22 నుండి 2:47 వరకు ఉంటుంది. ఈరోజు సూర్యోదయం 6:14 జరుగుతుంది. ఈరోజు సూర్యాస్తమయం 5:39 జరుగుతుంది. ఈరోజు చంద్రోదయం ఉదయం 7:50 జరుగుతుంది. చంద్రాస్తమయం 7:11 జరుగుతుంది. ఈరోజు దిశశూల తూర్పు దిశ. శుభం.